Good evening sir.
నిన్న Good evening మా. నిన్న మెసేజ్ చూశాను, చాలా హ్యాపీగా ఉంది. సో ఎస్ఏపిలో Job with in 2.5 మంత్లోనే ఎస్ఏపిలో job మీరు ప్లేస్మెంట్ అయ్యారు.
Thank you sir.
చాలా హ్యాపీగా ఉంది మీ మెసేజ్ చూసి. సో అందుకోసం చాలా ఎగ్జైట్మెంట్తో మీ యొక్క
Thank you sir. Thank you so much sir. Sir, really sir, నిజంగా మీ కోచింగ్ చాలా బాగా అనిపించింది సార్. చాలా practice చేశాను సార్.
yeah
సో 2 మంత్స్‌లోనే జాబ్ వచ్చింది.
yeah
సో నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
yeah done. సో మీ యొక్క రివ్యూ చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కూడా ఆదర్శప్రాయం అవ్వాలి. ఓకే, సో కంపెనీ ఎక్కడమ్మా? కంపెనీ ఎక్కడ? కంపెనీ పేరు ఏంటి? లొకేషన్ ఎక్కడ?
Sir, Kadapa location sir, Dynamo Infotech sir.
Company okay okay.
Sir, Kadapa లోకల్లో.
Yeah per annum ఎంతమ్మా?
1.5 lakhs sir.
1.5 lakh. Like ఫ్రెషర్గా సంపాదించారు I think.
Yes sir. Yes sir. ఫ్రెషర్‌గా సార్.
యా సూపర్ మా, చాలా హ్యాపీగా ఉంది.
సో బాగుంది.
ఎందుకంటే యా ఫ్రెషర్గా జాబ్లోకి మీరు ఎంటర్ అయ్యారంటే ఆల్మోస్ట్ ఎస్ఏపి మీద జాబ్లోకి వెళ్ళడం అనేది ఒక గవర్నమెంట్ జాబ్తో సమానం.
Sir.
వన్స్ ఒకసారి మనము రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత 1 or 2 years మీరు వర్క్ చేశారు అంటే, రియల్ టైం నాలెడ్జ్ ఏం చేశారంటే మీరు ఈజీగా 15 lakhs 20 lakhsతో ఆఫ్టర్ 1 or 2 years తర్వాత మీ యొక్క లైఫే చాలా వరకు చేంజెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది.
Yes.
okay, yeah Yeah ఎలా మనం ఇంటర్వ్యూలో మన క్వశ్చన్స్ ఏం అడిగారు?
Yes sir. Yes sir. Thank you so much sir.
ఇంటర్వ్యూలో మీకు ఏం క్వశ్చన్స్ అడిగారు చెప్పు.
Sir, how many types of servers, అంటే సర్వర్స్ ఏమేమి ఉంటాయి ఏమేమి అడిగారు sir. Next
Okay, good. ఇంకా
types of projects అడిగారు sir.
Okay, super.
So accounts receivable, accounts payment, accounts receivable, accounts payable.
Okay
So projects ఎన్ని ఉంటాయి, అవి ఏంటివి, ఎలా అనేసి అడిగారు సార్.
ఓకే, డన్. టోటల్గా ఎన్ని క్వశ్చన్స్ అడిగారు?
అడిగారు సార్, 10 క్వశ్చన్స్ అడిగారు సార్. సో కరెక్ట్‌గా చెప్పాను సార్ వాళ్ళకి. సో ప్రజెంట్ ఫ్రెషర్‌గా జాయిన్ అవ్వమా, తర్వాత నీకు 6 మంత్స్ తర్వాత నేను శాలరీ హైక్ చేస్తాను. నెక్స్ట్ మా ఎక్స్‌పీరియన్స్ కూడా నీకు బాగా వస్తుంది, వర్క్ బాగుంటుంది అని చెప్పారు సార్.
Okay, super. So మొత్తానికి అనుకున్న విధంగా విత్ ఇన్ 2 మంత్స్లోనే ఎస్ఏపి కన్సల్టెంట్గా కడపలో మీ యొక్క ఏరియాలోనే best package.
Yes sir. Yes sir. చాలా చాలా హ్యాపీగా ఉంది సార్.
Yeah
అసలు లోకల్‌లో అందులో కోర్స్ అయిపోతాను చాలా బాగా నేర్పించారు సార్ మీరు కోర్స్ కూడా. చాలా thank you sir.
yeah so
నేను చాలా మందికి కూడా రెఫర్ చేశాను సార్, ఖచ్చితంగా మన సెంటర్‌కి రావాలని. ఖచ్చితంగా sir.
thank you, thank you very much. So దానిలో నీ హార్డ్ వర్క్ కూడా ఉంది.
Thank you.
చాలా వరకు చెప్పినట్టుగా చాలా డే అండ్ నైట్ కష్టపడ్డావు.
Yeah!
ఒక 2 మంత్స్, నిజంగా 2 మంత్స్లో సక్సెస్ అవ్వడం అనేది హైలీ ఇంపాసిబుల్ ఎస్ఏపిలో.
Sir. Yes.
అలాంటిది నువ్వు దాన్ని ఓవర్ క్రాస్ చేసి మొత్తానికి జాబ్ సంపాదించి విత్ ఇన్ టైంలోనే సక్సెస్ అవ్వడానికి చాలా వరకు నువ్వు బెస్ట్గా నువ్వు సక్సెస్ఫుల్ పర్సన్గా మిగిలిపోయావు మన సెంటర్ నుంచి.
Yes.
సో నువ్వే నీ యొక్క మోటివేషన్ కావచ్చు, నీ యొక్క ఓవర్వ్యూ కావచ్చు, మిగతా స్టూడెంట్స్ కూడా చాలా వరకు మోటివేషన్ అవ్వాలి.
Thank you sir.
తర్వాత నువ్వే కంపల్సరీగా మన సెంటర్కి వచ్చి కూడా స్టూడెంట్స్ని మోటివేషన్ చేయాలి. అదేవిధంగా మీ యొక్క నాలెడ్జ్, రియల్ టైం నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో దాన్ని కంపల్సరీగా మన ఫర్దర్ స్టూడెంట్స్ కూడా 100% నువ్వు షేర్ చేయాలి. రియల్
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా షేర్ చేస్తాను సార్. రియల్ టైమ్ వర్క్ ఎలా ఉంటుంది, ఏమనేది కూడా నేను చెప్తూ ఉంటాను.
యా
అసలు అది మన ఇన్స్టిట్యూట్ అనుకుంటాను సార్ ఖచ్చితంగా నేను. <chuckles> హ్మ్.
యా కంపల్సరీగా ఫర్దర్ స్టూడెంట్స్ కూడా నువ్వు అప్పుడప్పుడు క్లాసెస్కి జాయిన్ అయిపోయి రియల్ టైం ఎలా ఉంటుందో మన న్యూ స్టూడెంట్స్ కూడా నీ యొక్క గైడెన్స్ అనేది అప్పుడప్పుడు కావాలి, నీ మోటివేషన్ కావాలి.
అయ్యో! సార్.
వాళ్ళు కూడా రియాలిటీలో రేపు సక్సెస్ఫుల్గా రియల్ టైంలో ఎలాంటి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడిగారు అనేది కూడా నువ్వు చెప్పడం ద్వారా వాళ్ళకు కూడా చాలా వరకు అవసరం అవుతుంది.
Yes sir.
అంటే లైక్ servers, types of servers అడిగారు, టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అడిగారు, accounts payable, accounts receivables questions అడిగారు.
ఖచ్చితంగా సార్. చెప్తాను sir. హ్మ్. Accounts, receivable, payables, next main withholding tax, TDS,
Okay, very good.
GST sir. Dunning payments గానీ అట్లా అన్నీ సార్. వాటి యొక్క టీ కోడ్స్ అలా అడిగారు.
Okay, so మనం ఏదైతే real time tracking interview points discuss చేసామో వాటి మీదనే అడిగారంటావు,
సో, వాటి మీదే అడిగారు సార్ ఎక్కువ.
వేరే క్వశ్చన్స్ అయితే ఏం అడగలేదు.
ఆ! లేదు లేదు సార్.
సో చూడు, అది ఎందుకంటే ఇంటర్వ్యూలో మనకు అవసరం ఏవైతే అవుతాయో వాటి గురించి మనం ట్రైనింగ్ ఇస్తాం, వాటి మీదనే ఎక్కువగా ప్రాక్టీస్ చేపిస్తాం.
అవును.
100% వాటి మీద రియాలిటీలో మీకు సక్సెస్ అవ్వడానికి దాంట్లో ఎలాంటి డౌట్ ఏం లేదు. మంచిగా సక్సెస్ఫుల్ పర్సన్గా నువ్వు నిలిచిపోతావు, I think.
Yes sir.
Okay, so ఇంట్లో అందరూ హ్యాపీనా?
Yes sir. Okay.
మీ ఇంట్లో అందరూ హ్యాపీనా?
ఫుల్ సార్ అసలు. <chuckles> చాలా ఫుల్ హ్యాపీ సార్.
ఓకే.
అంతా చానా మీరు చానా నాకు బాగా హెల్ప్ చేశారు సార్. అసలు నాకు ల్యాప్‌టాపు ఆన్ చేసి ఆఫ్ చేస్తే తప్ప నాకసలు ఏమీ రాదు సార్. సో, అన్నీ నేర్పించేది మీకు అంత ఓపిక, అంత ఇది నా యొక్క ఇబ్బందిని మీరు అర్థం చేసుకున్నారు sir first of all.
ఓకే.
So, నాకు బాగా హెల్ప్ చేశారు sir. Thank you so much sir.
Yeah, done మా. అదేవిధంగా రియాలిటీలో నువ్వు కూడా మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. మన సెంటర్ నుంచి వచ్చే అప్డేటెడ్ న్యూ పర్సన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో నీ వైపు నుంచి వాళ్ళకు అంతో ఇంత సహాయం చేయగలిగితే I'm so happy. Okay, నీ కంపెనీలో ఏమైనా జాబ్ వేకెన్సీస్ ఉన్నా ఏమైనా చెప్పడం కానీ అలా చేసావంటే మన దగ్గర నేర్చుకునే స్టూడెంట్స్కి వాళ్ళని కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.
ఖచ్చితంగా సార్.
ఈజీగా వాళ్ళు కూడా జాబ్ తెచ్చుకుంటారు త్రూ నీ ద్వారా.
యెస్. Yes sir.
Okay,
ఖచ్చితంగా చెప్తాను సార్. వేకెన్సీ ఉందంటే ఫస్ట్ మన గ్రూప్‌లోనే అప్‌లోడ్ చేసేస్తాను సార్.
యా, మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, దాంట్లో మీరు పోస్ట్ చేశారంటే మన దగ్గర నేర్చుకున్న ప్రతి SAP student కూడా వాళ్ళు వచ్చి వాకిన్ ఇంటర్వ్యూ కావచ్చు, ఆన్లైన్ ఇంటర్వ్యూ కావచ్చు, అటెండ్ అవుతారు.
చెప్తాను. సో, కాంటాక్ట్ యూజ్ అవుతుంది. అవును.
వాళ్ళు జాబ్ తెచ్చుకున్నారంటే మనకు కూడా కొంచెం రికమెండేషన్ వస్తుంది, రెప్యుటేషన్ వస్తుంది మార్కెట్లో. చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతాను.
అవునవును.
ఓకే, అదేవిధంగా నువ్వు ఫర్దర్ ఇప్పుడు వర్క్ లొకేషన్ ఆన్ సైట్లో ఉన్నావా, ఆఫ్ సైట్లో ఉన్నావా?
అవును సార్.
ఆన్ సైటేనా?
ఆన్ సైటే సార్.
యా, కంపెనీలో ఆల్రెడీ వెళ్ళిపోయావు, జాయిన్ అయిపోయావా?
జాయిన్ అయ్యాను సార్. టుడే జాయిన్ అయ్యాను సార్.
టుడే జాయిన్ అయ్యావు, very good, congratulations once again.
Yes sir.
Offer letter release అయిందా?
Thank
ఎన్ని రోజులు అయింది ఆఫర్ లెటర్ రిలీజ్ అయ్యి?
నిన్ననే సార్. యెస్టర్‌డే రిలీజ్ అయింది సార్. సో, ఈరోజు జాయిన్ అవ్వమన్నారు.
Okay, yeah, so ఓకే, ఫస్ట్ డేనే ఎలా అనిపించింది ఆన్ సైట్?
ఆ! సో, టుడే join అయ్యాను. పర్లేదు సార్, చాలా బావుంది. కానీ కొత్తగా అనిపిస్తుంది సార్. కానీ ఆ!
యా, పర్లేదు.
చాలా బావుంది సార్. చెప్తున్నారు.
స్ట్రెంత్ ఎంత ఉన్నారు ప్రజెంట్ ఎంప్లాయీస్?
సో స్ట్రెంత్ అయితే ప్రెజెంట్ 20 మెంబర్స్ ఉన్నారు సార్.
20 members.
So 20 members. మిగతా వాళ్ళు కన్సల్టెంట్‌గా క్లయింట్ లొకేషన్‌లో ఉన్నారంట sir.
Okay, very good, very good. Okay, so yeah, మీ క్లయింట్ ఎవరు?
So, next month first వీక్‌లో అలా వచ్చేస్తారంట సార్ వాళ్ళు.
క్లయింట్ ఏమైనా డీటెయిల్స్ ఇచ్చారా ఈరోజు మీకు? అమెరికానా లేదంటే న్యూజిలాండా, ఏ క్లయింట్ అనేసి?
ఆ! అది ఇంకా ఏం చెప్పలేదు సార్. వాళ్ళు కూడా జస్ట్ డెమోలాగా అడిగారు ఈరోజు.
ఓకే,
ఏమేమి చెప్పారు? మీకేమేమి తెలుసు ఏమనేసి అడిగారు sir.
okay, very good. So on సైట్లో ఉన్న ఒక సెల్ఫీ పిక్ పంపిస్తే మనకు కూడా స్టూడెంట్స్కి ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
so, మనం
కమ్యూనిటీ ట్యాబ్లో, యూట్యూబ్లో ఆన్ సైట్లో ఉంటావు కదా, ఒక సెల్ఫీ తీసుకొని ఒకవేళ నాకు సెండ్ చేయి,
ఆ! Okay sir.
ఓకేనా? సో మనకు కూడా బాగుంటుంది 100%.
ఓ
సో మొత్తానికి వితిన్ 2 మంత్స్లో మీరు జాబ్ తెచ్చుకున్నారు.
అవునవును.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. 10 మంది students మనకి.
Thank you sir. First of all మీకే సార్. మీరు చాలా హెల్ప్ చేశారు సార్ నాకు. నేనైతే ఎప్పుడు మర్చిపోను సార్.
యా, ఒకటే అమ్మా, మన ఏంటంటే మనం
మా హస్బెండ్ కూడా చాలా ఇప్పటికి ఇదవుతాడు సార్. అసలు నీకు సిస్టమ్ పట్టుకోవడం కూడా రాదు. అలాంటిది నీకు అన్నీ నేర్పించాడు. సార్‌కి చాలా ఓపికుంది. సో, నువ్వు ఆయన నమ్మకాన్ని అనేది నువ్వు నిలబెట్టావు. సో, అలాగే ఉండాలి. అయితే ఎప్పుడు అంటూ ఉంటారు సార్ ఆయన.
సో ఒకటేంటంటే మనం నేర్చుకున్న నాలెడ్జ్ 10 మందికి షేర్ చేయాలి, వాళ్ళు సక్సెస్ఫుల్గా జాబ్ తెచ్చుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీస్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనేదే మన ఇంటెన్షన్.
Yes sir.
మనం నేర్చుకున్న విద్యను కూడా షేర్ చేయాలనేది నా ఇంటెన్షన్.
అవునవును.
అది వాడు ఉపయోగించుకునే విధానం బట్టి వాడు కంపల్సరీగా జాబ్ అనేది మార్కెట్లో తెచ్చుకుంటాడు.
ఖచ్చితంగా.
వాడు సరిగా ఉపయోగించుకోలేకపోతే మనం ఏం చేయాలి, బట్ మనం ఇచ్చే నాలెడ్జ్ మనం ఇస్తాం. బట్ దానికి విధంగా అతను కూడా మెయింటైన్ చేయగలిగాడంటే నీలాగా వితిన్ 2 మంత్స్లోనే ఆన్ సైట్లో ఎస్ఏపి పరంగా, ఎఫ్ఐ కన్సల్టెంట్ పరంగా నిరూపించుకోవడం జరుగుతుంది.
అవునవును.
అదైతే నేను చెప్తాను.
ఓకే సార్. ఖచ్చితంగా నిరూపించుకుంటా సార్. మన ఎస్ఏపి బ్యాచ్ కూడా న్యూ బ్యాచ్ స్టార్ట్ అయింది కదా సార్.
యా యా,
సో, స్టార్ట్ అయిన 2 మంత్స్‌కి మళ్ళీ ఖచ్చితంగా జాబ్స్ వస్తాయి సార్.
కంపల్సరీ మా మీ నోటి వాక్యం వచ్చిందంటే నాకు కూడా చాలా హ్యాపీ. సో చూద్దాం, అక్కడ ఏమైనా వేకెన్సీస్ ఉంటే మనకు చెప్తూ ఉండు, మనం కూడా స్టూడెంట్స్ని పంపిస్తుంటాం, వాళ్ళకు కూడా నువ్వు చాలా హెల్ప్ చేసిన దానిగా అవుతావు.
వచ్చేసాయి. ఆ!
Yes sir. Yes sir. చెప్తాను సార్.
Thank you మా, thank you very much. చాలా హ్యాపీగా ఉంది నీ జాబ్ రావడం వల్ల.
సరే సార్.
ఇంకా మరి కొంతమంది స్టూడెంట్స్కి జాబ్ రావాలి 100%.
Thank
మన లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ నుంచి చాలామంది ఇంకా ఆన్సైట్లో జాబ్స్ వెళ్ళాలి, మంచి ప్యాకేజెస్తో ఫ్యామిలీని మంచిగా పోషించుకోవాలనేదే మన ఇంటెన్షన్.
you.
ఓకే,
అవునవును సార్. ఖచ్చితంగా సార్ వెళ్తారు. అందరూ బాగుంటారు సార్.
thank you మా, thank you very much. Your good feedback about my center and myself also. Thank you very much. ఓకేనా?
Thank you sir. Okay sir.
Thank you మా, thank you very much.
Thank you sir. Thank you so much.